మొత్తంగా ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటుగా నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ నుంచి జాయినింగ్స్ పెద్ద ఎత్తున ఉండబోతున్నాయి.
జిల్లా వ్యాప్తంగా ఈరోజు దాదాపు అంటే కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా మండలాధ్యక్షులు, కోఆప్షన్ మెంబర్లు వీళ్ళే దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మంది చేరబోతున్నా. కానీ ఎంతమందికి చంద్రబాబు నాయుడు గారు కండువా కప్పుతారో తెలియదు. దాదాపు జిల్లా మొత్తం కూడా వైసీపీ ఈ రోజుతో ఖాళీ అయిపోయింది. ఎందుకంటే మగుటం లేని మహారాజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తే వైసీపీని వద్దనుకున్నాడంటే మనకెందుకు వైసీపీ అని చెప్పి ఈ రోజు సెకండ్ క్లాస్ లీడర్లు అందరూ కూడా ఎవరైతే వాళ్ళందరూ మండల స్థాయి లీడర్స్, జిల్లా స్థాయి లీడర్స్ అందరూ కూడా ఈ రోజు వేమిరెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కూడా జాయిన్ అవుతా ఉన్నారు. జిల్లా మొత్తం కూడా ఈరోజు మరో మొన్న జనవరిలో సంక్రాంతి వచ్చింది, మళ్ళీ మార్చి రెండో తేదీ సంక్రాంతి వచ్చిందని చెప్పి నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నెల్లూరు ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారిని, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని జనాలు డిసైడ్ చేశారు.
బ్రదర్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు నడవద్దు, ఆ టీడీపీలో జాయిన్ కావద్దు అంటూ వైసీపీ నాయకులు బెదిరిస్తున్నారు. లేదంటే విజయసాయి రెడ్డి వస్తున్నాడు, మీకు న్యాయం చేస్తారంటూ కూడా వాళ్ళని బలవంతం చేస్తున్నాడు. ఇది వాస్తవమేనా?
ఈరోజు విజయసాయి రెడ్డి గారు వచ్చినా ఇది కేవలం నిన్న అప్పటికప్పుడు విపిఆర్ గారు జాయిన్ అవుతున్నారని చెప్పి నిన్న సాయంత్రం హడావిడిగా లిస్ట్ ఏదో నెల్లూరు ఎంపీగా అని చెప్పి, నాకు తెలిసి నెల్లూరు ఎంపీగా విజయసాయి రెడ్డి పోటీ చేయడు, ఎందుకు చేసే పరిస్థితే లేదు.
ఎందుకు పడి
ఎందుకంటే ఆయన ఓడిపోతారని ఆయనకు తెలుసు. ఆయన రిపోర్టులు చూసి, జగన్మోహన్ రెడ్డి గారి రిపోర్టులు చూసే వ్యక్తి విజయసాయి రెడ్డి, ఆయన ఓడిపోతారని తెలిసి ఆయన ఎందుకు పోటీ చేస్తాడు? కేవలం ఏదో ఒకటి ఈ రోజు విపిఆర్ గారి ప్రోగ్రామ్ సక్సెస్ ని ఏదో ఒక విధంగా తగ్గించాలా, జనాల్లో ఒక అలజడి సృష్టించాలా అనే ఉద్దేశంతోనే ఈ రోజు కేవలం చేయడం జరిగింది. దాన్ని జనాలందరూ కూడా తిప్పికొడుతున్నారు. విజయసాయి రెడ్డి పోటీ చేసే పనే లేదు. లోకేష్ మీద గారు లోకేష్ గారి మీద మొన్న పెట్టినటువంటి గంజి చిరంజీవిని మళ్ళీ రాత్రి మార్చారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యేలు అంటే ఒక చిన్నపిల్లల ఆట అయిపోయింది, గోళీల ఆట. మనకు ఒక గోళీ తగలకపోతే ఇంకో గోళీ, ఇంకో గోళీ తగలకపోతే ఇంకో గోళీ అనే టైప్ లో జగన్మోహన్ రెడ్డికి గోళీలు మార్చినట్టు ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థులు మారుస్తున్నాడు.
విజయసాయి రెడ్డి గారు నెల్లూరు జిల్లా వాడు, బాగా కోట్లు రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెడతాడు, వేమిరెడ్డి ప్రభాకర్ గట్టి పోటీ ఇస్తాడని చెప్పి అంటున్నారు. అదంతా అవాస్తవం.
ఎన్ని వేల కోట్లు పెట్టినా, జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు పెట్టినా, విజయసాయి రెడ్డి వేల కోట్లు పెట్టినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ముందర గెలిచే పనే లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసినటువంటి సేవలు అన్ని ఇన్ని కాదు. విజయసాయి రెడ్డి అనేవాడు ఒక వ్యాపారస్తుడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వ్యాపారస్తుడు అయినప్పటికీ నెల్లూరు ప్రజల్లో మగుటం లేని మహారాజుగా కష్టం అంటే పోయి పేదవాడికి నిత్యం అనేక స్కూళ్లు పెట్టి, వాటర్ ప్లాంట్లు పెట్టి ఈ రోజు నెల్లూరు జిల్లాలో మగుటం లేని మహారాజు అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. వివాద రహితుడు, రాజకీయాలు తెలియనటువంటి రాజకీయాలు చేసే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. రెండు లక్షల మెజార్టీతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలవబోతా ఉన్నారు.